హాయ్ అండి, ఈరోజు మీ ముందు పిత్త పరుగులతో వచ్చాను. చూడండి, ముందు పిత్త పరుగులు కొనుక్కొని ముందు ఒక రాయి మీద మంచిగా బుర్రలు దానిలో పొట్టి తీసుకొని సాఫ్ చేసుకున్నానండి. తర్వాత దీనిలో కొంచెం ఉప్పు పసుపు వేసుకొని క్లీన్ చేసుకొని కడుక్కుంటున్నాను. చూడండి, కడాయి పెట్టుకున్నాను. దాంట్లో ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకొని దాన్ని కొంచెం దంచుకొని మరి నేను ఆయిల్లో వేసుకొని ఫ్రై చేస్తున్నానండి. ఇది కొంచెం బాగా ఫ్రై అయ్యాక, నా దగ్గర మిక్సీ లేదు, అందుకని నేను దీంట్లో అల్లం తెల్లుల్లి వేసుకొని బాగా నేను దంచి పెట్టుకున్నాను. నేను దీన్ని తాలింపులో వేసుకుంటాను ఇప్పుడు. ఇది కొంచెం బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో 2 టమాటాలు కట్ చేసుకుని నేను వేసుకుంటాను. ఇప్పుడు అల్లం తెల్లుల్లి బాగా బంగారం రంగులో ఏగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో నేను ముందుగా కట్ చేసుకుని టమాటా ముక్కలు ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు ఇందులో వేసుకున్నాను. నేను ఇప్పుడు బాగా కలుపుకొని ఇందులో కావలసినంత కారం పొడి వేసుకున్నాను. ఇప్పుడు అందులో కొంచెం పసుపు వేసుకున్నాను. తర్వాత టేస్ట్కి సరిపడ్డ ఉప్పు వేసుకుని దీన్ని బాగా కలుపుకొని మూత పెట్టుకుంటే టమాటా కొంచెం సగ్గుతుంది. సగ్గినప్పుడు దీనిలో మనం చింతపండు నీరు వేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మూత పెట్టి ఉంచేద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, టమాటా బాగా వేగింది కదా. బాగా సగ్గిపోయిందండి టమాటా. ఇప్పుడు ఇందులో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ పిత్త పరిగల్ని వేసేసుకుందాం. వీటిని నేను క్లీన్ చేయడానికి నాకు మినిమం గంట పట్టిందండి. నా దగ్గర కత్తిపీట లేదు, ఒక మీడియం చాకుతో నేను తంటాలు పడ్డాను. చాలా కష్టమండి. బాగా క్లీన్ చేసుకున్నాను. దీన్ని ఇప్పుడు మనం ఇందులో వేసేసుకుంటున్నాను. వేసేసుకొని దీన్ని కొంచెం చేప ఇవన్నీ వేసేసుకొని ఇప్పుడు గరిటతో కాకుండా దీన్ని ఇలా ఇలా చేసుకోవాలి. ఇలా పట్టుకొని ఇప్పుడు దీన్ని ఇలా సగ్గించుకోవాలండి.
గరిటతో కలిపితే ఇవి ముక్క ముక్కలు అయిపోతాయి. అందుకని దీన్ని నేను ఇలా చేసుకుని ఇప్పుడు దీన్ని మనం 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. మూత తీసి చూద్దాం. చూడండి, కొంచెం ఉడికినట్టు అయ్యాయి కదా. ఇప్పుడు మనం ముందుగా నేను పులుపుకి తగ్గట్టు చింతపండు పిండుకొని ఉంచుకున్నాను. ఈ పులుపుని ఇప్పుడు దీనిలో వేసేసుకుందాం. వేసేసుకొని మూత పెట్టుకుందాం. దాన్ని కలపకుండా అలాగే ఉంచుకుందాం. అది కొంచెం వేడయ్యాక అదే మరుగుద్ది. మరిగి చేపలు పైకి వస్తాయి. కలిపితే ముక్కలు అయిపోగలవు చేపలు. చూడండి, కొంచెం చారు మరిగినట్టు అయింది కదా. దీన్ని మెల్లగా కిందకెళ్ళి కలుపుదామండి. మెల్లగా కదపండి, లేదంటే చేపలు రేగిపోగలవు. కలిపాం కదా, దీన్ని ఇలాగే మూత పెట్టకుండా కాసేపు వదిలేద్దాం. హై ఫ్లేమ్లో ఇది మరుగుద్ది. తర్వాత కొంచెం దీన్ని మీడియం ఫ్లేమ్లో వదిలేద్దాం. చారు బాగా మరుగుతుంది కదా, దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు చేపల చారు బాగా మరిగినప్పుడు ఉప్పు వర్ర అన్నీ చూసుకొని దించిపోయే 10 నిమిషాల ముందు కరివేపాకు వేసుకుంటున్నానండి. ఈ కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొంతమంది కొత్తిమీర వేస్తారు, నేను కరివేపాకు వేస్తాను. చికెన్లో కూడా దించే ఒక 10 నిమిషాల ముందు కరివేపాకు వేస్తూ ఉంటాను, దాని వాసన భలే ఉంటుంది. ఇప్పుడు ఇందులో చికెన్ మసాలా వేసుకున్నాను. దీన్ని ఇప్పుడు లైట్గా పై పైన ఇలా కలుపుకొని దీన్ని ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుంటాను. మూత పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తాను. మూత తీసి చూద్దాం. బా, మంచి వాసన వచ్చింది. చేపలు బాగా మరిగాయి చూడండి. బా, సూపర్గా ఉంది. పెద్ద పెద్ద చేపలు, చెరువు చేపలు, సముద్రం చేపలు ఏవైనా తింటే మెడిసిన్ వాడిన వాళ్ళకి రియాక్షన్ అవుతుంది అంటారు కదండి. పిత్త పరిగలు ఎవరైనా తినొచ్చండి. చిన్న పిల్లలైనా, పెద్ద పిల్లలైనా, ముసలి వాళ్ళైనా, ఏ మందు వాడిన వాళ్ళైనా పిత్త పరిగలు తింటే ఏం కాదు. కాళ్ళు సలుపులు రావంటారు, నడుము నొప్పులు రావంటారు. ఎక్సలెంట్గా ఉందండి. టేస్ట్ చూసేద్దాం. సూపర్. మీరు కూడా ట్రై చేయండి. బాయ్. మా ఊర్లో ఉండేటప్పుడు వీటిని ఏట్లో పట్టుకొని వండుకొని తినేవాళ్ళమండి. ఇప్పుడు మ్యారేజ్ అయ్యాక బయట ఊరికి వచ్చాం కదా, వీటిని కొనుక్కొని మరీ తింటున్నాను. అదే థ్రిల్గా ఉంది. Thank you. Bye.